Hello everyone, welcome back to my channel Itlu Mi Manjakka. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో వచ్చింది మీ మంజక్క. యాక్చువల్గా Tampa లో ఫ్లోరిడాలో అతిపెద్ద అమ్యూజ్మెంట్ పార్క్ అనే చెప్పాలి. అది చూపిస్తున్నాను మీ అందరికీ ఇప్పుడు. దీన్ని ఏంటంటే Buschgardens అంటారనమాట. సో దీనికి సపరేట్గా టికెట్ సిస్టమ్ ఉంటుంది. ఇంకా అది కొనుక్కొని మనము ఇంకా లోపలికి ఎంట్రీ అవ్వాలి. సో మేము ఏంటంటే ఇలా Christmas కి ఆ రోజు వాడు ఏదో ఆఫర్ పెట్టాడని చెప్పి ఇట్లా వెళ్ళాము. సో లోపలంతా చాలా బాగుంది. ఈవినింగ్ ఏమో Christmas lights అవన్నీ పెడతాడనమాట. సో ఇంకా మార్నింగ్ అంతా ఇంకా అలా ఎక్స్ప్లోర్ చేసాము లోపలంతా. సో ఇంకా మేము వెళ్ళే టైంకి ఇంకా లంచ్ టైం అయిపోయిందని చెప్పి ఫస్ట్ ఇంకా మేము తీసుకెళ్ళిన ఫుడ్డే తిన్నాము. అక్కడ కూడా రెస్టారెంట్స్ అవి ఉంటాయన్నమాట. మనం మామూలుగా బై చేసుకుని తినచ్చు. నాన్ వెజిటేరియన్స్కి అయితే ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయండి, వెజిటేరియన్స్కి తక్కువే అని చెప్పి మేము ఇంటి నుంచే ఫుడ్ పట్టుకెళ్ళాము. అండ్ ఇంకా అక్కడ యానిమల్స్ అవి ఉంటాయి, మనం పక్క నుంచి అలా చూడొచ్చు. అండ్ ఫీడింగ్ కూడా ఉంటుంది, కొన్ని కొన్నిటికైతే ఫీడింగ్ కూడా చేయొచ్చు అనమాట. అన్నీ ఇంకా అలా యానిమల్స్ చూస్తూ ఉంటే భలే అనిపించింది. సో అట్లా యానిమల్స్ అన్నీ చూసాక ఇంకా లాస్ట్లో ఏంటంటే మేము మార్నింగే కవర్ చేసుకుందామని ఇట్లాగా సిసమి స్ట్రీట్కి వెళ్ళామన్నమాట. ఇదేంటంటే లోపల చిన్నపిల్లలకి ఒక ప్లే ఏరియా లాగా అనమాట. సో దాన్ని ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా చిన్న చిన్న రైడ్స్ అండ్ రోప్ క్లైంబింగ్ ఇలాగా అట్లా ఉంటాయి. సో అలా హౌస్ లాగా అలా ఉంటుందన్నమాట. చిన్న పాప కొంచెం క్రాంకీ అయినా పెద్ద పాప అయితే ఫుల్గా ఎంజాయ్ చేసింది. ఇంకా దానికి చిన్నదానికి అంతగా తెలియదు కదా, సో తనైతే ఫుల్గా ఎంజాయ్ చేసింది అనమాట. సో దీనికి ఏంటంటే సిసమి స్ట్రీట్కి రావడానికి మామూలుగా ఇంకా అలా పాత్స్ ఉంటాయి లోపల, మనం ఆ పాత్ ఫాలో అయ్యి ఇంకా లోపలికి మ్యాప్ చూసుకుని రావాలన్నమాట. సో ఇక్కడ చెప్పాలంటే ఈ బుష్ గార్డెన్స్కి రావాలి అంటే మనకి మల్టిపుల్ టైమ్స్ మనం వెళ్ళొచ్చు. సో దానికి మనం సీజనల్ పాస్ లాగా తీసుకోవాలి, వన్ ఇయర్ ప్యాకేజ్ లాగా ఉంటుంది. సో దానికి ప్లాటినం అని గోల్డ్ అని అట్లా పాసెస్ ఉంటాయన్నమాట. సో అలా తీసుకుంటే కనుక మనకు ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం ఎన్నిసార్లు అయినా పార్క్కి రావచ్చు. అండ్ పార్కింగ్ కూడా ఫ్రీయే. బట్ అట్లా ఒక టికెట్ కొనుక్కుని కొనుక్కున్నందుకు మనకి గెస్ట్ పాస్లని ఇస్తాడనమాట క్వార్టర్లీ. సో దానికి మనము కావాలంటే ఎక్కువ వెళ్ళము అనుకుంటే జస్ట్ ఒకళ్ళ హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి ఒకటి తీసుకుని ఇంకా అట్లా ఫ్రీ పాస్లు వచ్చినప్పుడల్లా మనము వెళ్ళొచ్చు. అండ్ ఓన్లీ బుష్ గార్డెన్స్కే కాకుండా వీళ్ళకి అఫిలియేటెడ్ ఇంకా చాలా ఉంటాయన్నమాట. సో ఆ వాటికి కూడా వెళ్ళొచ్చు. అండ్ ఇంకా లోపల ఏంటంటే బాగా ఇలాగా మ్యాజిక్ షోస్ కానీ లేకపోతే ఇలా Christmas which Elmo shows, so ఇట్లా చాలా లోపల ఈవెంట్స్ కూడా పెట్టాడు. And at the same time shows కూడా కండక్ట్ చేశాడనమాట. సో అండ్ ఆ లైటింగ్స్తో అట్లా షోస్ చూసుకుంటూ అసలు ఫుల్గా రోజంతా అసలు ఎలా గడిచిపోయిందో మాకే తెలియలేదు. సో యాక్చువల్గా చెప్పాలంటే ఇక్కడ మనకి ప్రోగ్రామ్స్ మనకి యాప్లో ఉంటాయి. సో యాప్లో మనం చూసుకుని ఆ టైం ప్రకారం మనం ఆ షో దగ్గరికి వెళ్తే ఇంకా అది కరెక్ట్గా టైంకి చూడొచ్చు అనమాట. సో అట్లా మేము చాలా ఉన్నాయి ఆ రోజు. యాక్చువల్లీ షోస్ రిపీటెడ్గా కూడా ఉంటాయి. సో మేము కొన్ని సెలెక్టెడ్వి మాకు కుదిరిన వాటికే వెళ్ళి చూసాము. చాలా బాగుంది అసలు. చూస్తున్నారు కదా లైటింగ్స్ ఎంత బాగున్నాయో. సో అంత స్పెక్టాక్యులర్గా ఉంటుందన్నమాట లోపల లైటింగ్స్ అవన్నీ చూస్తే. అండ్ ఇంకొంతమంది ఏంటంటే ఇంక అక్కడే కొంచెం రూమ్స్ అవి కూడా ఉంటాయి, మామూలుగా హోటల్ రూమ్స్ లాగా అట్లా స్టే కూడా ఉంటారనమాట. అట్లా కూడా ఉండొచ్చు. లేదు వన్ డే ట్రిప్ లాగా ప్లాన్ చేసుకుంటే ఇంకా వన్ డే ట్రిప్కి వెళ్ళేసి ఇంకొచ్చేయాలి. సో అట్లా అయిందనమాట వన్ డే ప్లాన్ మాకు Christmas టైంలో ఇలా వెళ్ళినందుకు. మొత్తం అక్కడ అంతా లైటింగ్స్ అవన్నీ న్యూ ఇయర్వి అవన్నీ చూసాము. సో ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా తర్వాత ఇంకా లాస్ట్లో Christmas ఆన్ ఐస్ అని చెప్పి ఎయిట్ ఓ క్లాక్ అట్లా ఈవినింగ్ టైంలో ఇలాగ ఐస్ మీద స్కేటింగ్ లాగా చేసి పర్ఫార్మెన్స్ చేస్తారు. చాలా బాగుండింది అదైతే, అసలు ఎంత స్పెక్టాక్యులర్గా ఉందో. ఇంకా లాస్ట్కి ఇంకా ఫైనల్గా ఇట్లా ఫైర్ వర్క్స్తో ఎండ్ చేశారనమాట హాలిడే టైమ్లీ. సో అట్లా అయింది వన్ డే అసలు ఫుల్ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్గా. Thanks for watching. Bye bye. ఇట్లు మీ మంజక్క.